మన వ్యూవర్స్ అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలండి. శనివారం రోజు ఆంజనేయ స్వామివారి పూజ, అలాగే స్వామివారి పూజ, రెండు పూజలు ఒకేసారి స్వామివారి అనుగ్రహం కలిగే చక్కని రోజు శనివారం రోజు. చక్కగా ఆంజనేయ స్వామి వారిని అప్పాలు నైవేద్యం కింద పెట్టి తమలపాకులు దండ వేసి హనుమాన్ చాలీసా చదవడం వల్ల మనకి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు అన్నాయి లభిస్తాయండి. ఎప్పుడైతే ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు లభిస్తే ఇంట్లో ఉన్న Negative energy అంతా పోతుందండి. మనకి ఇంట్లో ఏదో ఒక చికాకు, అలసట, అలాగే ఏ పని చేయబుద్ధి అవ్వకపోవడం, ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీసే. ఈ నెగిటివ్ ఎనర్జీని పోగొట్టాలంటే అద్భుతమైన మార్గం హనుమాన్ చాలీసా. ఒకవేళ చదవకపోయినా ఖచ్చితంగా రోజుకు ఒక్కసారన్నా సాయంత్రం మాటలు కానీ మనం వీడియోస్లో ప్లే చేస్తున్నట్టయితే ఇంట్లో ఉన్న Negative energy అంతా పోతుందండి. ఒక Negative energy ఉండడం వల్ల మనం ఏ పని చేసినా ఆ పని ముందుకు వెళ్ళకపోవడం, ఇవన్నీ కూడా చికాకులు ఇవన్నీ కూడా ఉంటాయి. ఒక పాజిటివ్ శక్తిని తీసుకురావాలంటే ఖచ్చితంగా హనుమాన్ చాలీసా చదవాల్సిందే. జై హనుమాన్ జ్ఞాన గుణసాగర్, జై కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత తులిత బలధామ, అంజని పుత్ర పవన సుత నామ, మహావీర విక్రమ బజరంగి, కుమతి నివార సుమతి కే సంగి, కాంచన వరణ విరాజ సువేష, కానన కుండల కుంచిత కేశ, హాద వజ్రవో ధ్వజా విరాజే, కాందే మూంజ జనేవు సాజే, శంకర సువన కేశరి నందన, తేజ ప్రతాప మహా జగవందన, విద్యావాన గుణి అతి చాతుర, రామ కాజ కరివేకో అతుర, ప్రభు చరిత్ర సువివేకో రష్యా, రామ లఖన సీతా మన బషియ, సూక్ష్మ రూపధరి సియహిం దిఖావా, వికట రూపధరి లంక జరావా. చక్కగా హనుమాన్ చాలీసా ఇంట్లో మనం కూడా పఠించడం వల్ల మనలో ఉన్న Negative energy కూడా పోతుందండి. ఎప్పుడైతే మన ఒంటిలో Negative energy ఉన్నదో మనం కూడా ఎటువంటి పనులు చేయలేము. చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా శనివారం రోజున స్వామివారిని హనుమాన్ చాలీసా వినడం వల్ల కూడా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అన్నది వస్తుందండి. వీడియోస్ తప్పకుండా ఫాలో అవ్వండి. జై శ్రీరామ్.